మేము చదువుకున్న రోజుల్లో కూడా ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చాలా వెయిట్ చేసేవాళ్ళం. సో ఈరోజు అలాంటి ఆనందం మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు బాబు ముఖంలో చూడబోతున్నాను. సెలవులు లేవట, ఎవరు చెప్పారు? మేడం గారు లేవు, అబ్బాయికి పంపించమంటున్నారు. చింటూ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? అలాగే చింటూ మంద తీసుకెళ్ళిపోవచ్చా? బాగున్నాయా? ఇప్పుడైతే టైం ఏడు అవుతుంది. ఏడు అవుతున్నా చూశారు కదా పొగ మంచు ఎలాగుందో మా లంబసింగి దగ్గర. మా ఏపీఆర్ కాలేజ్ డౌన్ దాకా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాం ఫ్రెండ్స్. మా ఇద్దరు బుర్రలు అంత మట్టి బుర్రలు, బండ్లో ఆయిల్ కూడా. ఫోటోగ్రాఫర్ అని లీ ఫోటో స్టూడియో అన్నీ కలిసాడు అనమాట. మధ్యలోని బ్రో టీ తాగుదాను రా అన్నారు. అంటే మధ్యలో టీ తాక్కుంటే వెళ్తే ప్రెస్టేజ్ ఎక్కువ అనుకుంటారేమో అని చెప్పేసి టీ బ్రేక్ అనమాట. టీ అనే బాగున్నారా? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరు బాగున్నారు కదండి? మేమైతే చాలా బాగున్నాం. ఎర్లీ మార్నింగే మేము ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అనుకుంటున్నారా? ఇదిగో మా ఫ్రెండ్ వాళ్ళ బాబు వైజాగ్లో చదువుతున్నాడు. అయితే Summer Holidays కదా, హాలిడేస్ కోసమని మేడం గారు ఎర్లీ మార్నింగ్ నైన్ కల్లా వైజాగ్లో ఉండమన్నారు. బాబుకి తీసుకురావడానికి అయితే మేము వెళ్తున్నాం. అయితే మా జర్నీ అయితే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకే సాగాలి. ఇద్దరం కూడా చాలా మత్తుగా నిద్రపోయి ఇంట్లో లేచేసరికి టైం ఆరు అయిపోయింది. చాలా అడవిడిగా బయలుదేరుతున్నాం. నైన్ కల్లా అయితే మేము వైజాగ్లో ఉండాలి. అక్కడికి వెళ్ళాక మేడం గారు ఏం చెప్తారు, ఈ వన్ ఇయర్ బాబు స్టడీస్ ఎలాగున్నాయి, ఆడు స్కిల్స్ ఎలాగున్నాయి, ఇవన్నీ ఈరోజు చెప్తామన్నారు. మా వాడు కొంచెం టెన్షన్లో ఉన్నాడు అనమాట. అయితే ఈ వన్ ఇయర్ మా బాబు ఎలా ఉన్నాడు, ఎలా చదివాడు, ఇప్పుడు మా బాబు కోసం మేడం గారు ఏం చెప్తారు అని కొంచెం టెన్షన్లో ఉన్నాడు ఫ్రెండ్స్. చూసారా ముఖం ఎలాగ అయిపోయిందో. చూద్దాం అక్కడికి వెళ్ళాక. నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను, స్కూల్ ఎలాగుంది ఏటనేది ఈ వీడియోలోనైతే నేను చూపెడతాను. అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు కూడా ఇంటికి వచ్చేసే ముందు పిల్లల ముఖంలో ఉండే ఆనందం వేరు కదా. మేము చదువుకున్న రోజుల్లో కూడా ఎప్పుడు హాలిడేస్ వస్తాయా, ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అని చాలా వెయిట్ చేసేవాళ్ళం. సో ఈరోజు అలాంటి ఆనందం మళ్ళీ మా ఫ్రెండ్ వాళ్ళు బాబు ముఖంలో చూడబోతున్నాను. అలాగని చిన్న వీడియో చేద్దామని వీడియో రూపంలోనైతే మీకు చూపెడతాను. వీడియో అయితే చివరి దాకా చూసి వీడియో ఎలాగుందో చెప్పండి. ఓకే, మిగతా వీడియో అక్కడ చూద్దాం. Okay, bye.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? మేమిద్దరం ఫోన్ మాట్లాడుతూ మా బావకి సరదాగా ఫోన్ చేసి కారు అడిగాను అనమాట. బావా మా కారు చిన్నది కదా, నీ కారు ఇవ్వచ్చు కదా బ్రీజ్ అంటే, మా బావేమో నీ కప్తా వరకు ఇస్తాను బావా, కాకపోతే ఈరోజు మా ఫ్రెండ్ మోహన్ పెళ్ళి ఉంది, ఆడు ఫోటో షూట్కి వెళ్తున్నాడు రా, లేదంటే తీసుకెళ్దాం అన్నాడు. ఈ మాటల్లో పడిపోయి ఇదిగో బంకు బంకు దాటి వెళ్ళిపోయామన్నమాట. పెట్రోల్ వేయించుకోలేదు బండిలోని, ఆల్రెడీ ఇప్పటికే పాయింట్ కొట్టుకుంటుంది. మర్చిపోయి ఎక్కడి దాకా వెళ్ళిపోయి నాకు గుర్తులేదు, వీడికి గుర్తులేదు. మా ఏపీఆర్ కాలేజ్ డౌన్ దాకా వెళ్ళిపోయి మళ్ళీ వెనక్కి వచ్చాం ఫ్రెండ్స్. మా ఇద్దరు బుర్రలు అంత మట్టి బుర్రలు, బండిలో ఆయిల్ కూడా కొట్టించుకోకుండా జమ్ జమ్ వెళ్ళిపోతున్నాం ఫోన్లో పడిపోయి. చూశారు కదా, ఫోన్లు మాట్లాడితే ఇలా ఉంటుంది పరిస్థితి. అందుకే ఎట్టి పరిస్థితిలో డ్రైవింగ్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడొద్దు, ఇలాగే చాలా విషయాలు మర్చిపోతుంటారు. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇప్పుడు మేము ప్రజెంట్ అయితే లంబసింగి దగ్గర ఉన్నాము. ఇప్పుడైతే టైం ఏడు అవుతుంది. ఏడు అవుతున్నా చూశారు కదా పొగ మంచు ఎలాగుందో మా లంబసింగి దగ్గర. ఎప్పుడు నవంబర్ నెలలోనే కాదండి, ఈ ఏ ఎలాంటి నెలలోనైనా లంబసింగిలో మంచు ఇలాగే ఉంటుంది. లంబసింగ్ అనేది మాకు జమ్మూ కాశ్మీర్ అనమాట. మేము కాశ్మీర్ దాకా వెళ్ళ అవసరం లేదు మంచు చూడాలంటే. ఎర్లీ మార్నింగ్ లేచి లంబసింగి వస్తే చాలు, మనం ఎంత పొగ మంచు అయితే అంత పొగ మంచు ఫ్రీగా చూడొచ్చు. ఫ్రెండ్స్, మేమైతే టైం అయిపోతుందని చాలా తొందర తొందరగా వెళ్ళిపోతున్నాం వైజాగ్. మధ్యలో ఇదిగో మా ఫోటోగ్రాఫర్ అని లీ ఫోటో స్టూడియో అన్నయ్య కలిసాడనమాట మధ్యలోని. బ్రో టీ తాగుదాను రా అన్నారు. అంటే మధ్యలో టీ తాక్కుంటే వెళ్తే ప్రెస్టేజ్ ఎక్కువ అనుకుంటారేమో అని చెప్పేసి టీ బ్రేక్ అనమాట. టీ కూడా ఎలా తాగామో మీకు చూపెడతాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టీ పాయింట్ అయితే మన లంబసింగి రాజుపాకలు ఉంది కదండి, రాజుపాకలు డౌన్ బ్రిడ్జి. ఇప్పుడు కొత్తగా బ్రిడ్జి కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ బ్రిడ్జి పక్కనే ఈ టీ పాయింట్ అంటే ఉంటుంది. ఎప్పుడైనా లంబసింగి మీరు విజిట్ చేసి ఉంటే ఈ టీ పాయింట్లోని మాకన్నా ముందు ఎంతమంది టీ తాగారో కామెంట్ చేయండి. అలాగే ఈ టీ పాయింట్లో మీకు టీ ఎలాగ అనిపించిందో కూడా కామెంట్ చేయండి.
ఏంటా ఉంది, మోడ కష్టపడి తెచ్చేస్తున్నాడు. ఎన్నో తారీఖునా? తాగుతా, నేను తీసుకుంటా.
చెప్తున్నారు మీరు గట్టిగా. ఆ? ఎక్కడ దాకా బా?
వైజాగ్ బా.
ఓ.
ఫ్రెండ్స్, మన ఫ్రెండ్ అయితే లంబసింగిలో కలిసాడు మనకి.
గట్టిగా.
మేము వైజాగ్ వెళ్తున్నాం. మనోడైతే మరి వాళ్ళ లవర్ దగ్గరికి వెళ్తున్నాడట. చూడండి, ఇలా ఆవిడకి విషయాన్ని ఎలాగైనా తెలియజేయండి. మనోడు ఇంకా టెన్త్ క్లాస్ నుంచి అంత అసలు మారట్లేదు మనోడు.
Lover boy.
Lover boy. Mohan గారి పెళ్ళి ముప్పైనా?
ముప్పైనా? ఫస్ట్ డేట్ నన్ను ఉంది.
కాదు, ముప్పై.
ముప్పైనా?
ముప్పై నైట్ పెళ్ళి ఒకటి నవీన్.
ఓకే ఓకే చేస్తున్నాను.
అవునా? ఎప్పుడు అది?
బా, ఇరవై ఎనిమిదిన బా.
ఎప్పుడు? ఇరవై ఎనిమిదా? సరే వస్తాను ఖచ్చితంగా.
ఉమ్. కాదు బా, మనకి ఫొటోస్ ఫోటో ఫోటో షూట్కి ఎంత అవుద్ది బా?
అనే బాగున్నారా? అమ్మయ్య. ఫ్రెండ్స్, లంబసింగ్లోనైతే టిఫిన్ చేసాం. నాకైతే దోశ బాగా నచ్చింది. దోశ చాలా బాగా చేశారు, దోశ బాగుంది. ఎప్పుడైనా లంబసింగ్ వస్తే అదే చెక్ పోస్ట్ ఉంది కదా, చెక్ పోస్ట్ పక్కనే టిఫిన్ సెంటర్. దోశ అయితే ఈరోజు చాలా బాగుంది. మరి మిగతా రోజులు ఎలాగుంటుందో నాకైతే తెలియదు, కానీ ఈరోజు దోశ కొబ్బరి చట్నీ అయితే అదిరిపోయింది. ఇడ్లీ పెద్దగా అనిపించలేదు, కానీ దోశ టేస్ట్ బాగుంది. ఇంకోటి తినాలనుకున్నాం కానీ వైజాగ్ కదా జర్నీ, మళ్ళీ కడుపు ఏమైనా తేడా కొడుతుందేమో అని భయానికి అయితే తినలేదు. మా ఫ్రెండ్ అయితే రెండు తినేసాడు దోశలు. చూడు,
నేను కూడా అడిగాను ఫ్రెండ్స్, తింటావా అని. తింటావా అని అడిగితే తినను అన్నాడు.
మా వాడు రెండు దోశలు తినేసాడు, నేను ఒకటే తిన్నాను. కాకపోతే దోశ మాత్రం సూపర్ ఫ్రెండ్స్. చూసుకో అమ్మ, దొరికేసాను రా.
వాడు మనకెందుకురా తీస్తున్నాడు? అటు వెళ్తున్నాయి కదరా.
మనది ఇటేలే, అంటే ఆ బండి మీదకి వెళ్ళిపోయాం కదా.
ఫ్రెండ్స్, మేమైతే మొత్తానికి మా ఫ్రెండ్ వాళ్ళ బాబు స్కూల్కి అయితే చేరుకున్నామండి. ఇది స్కూల్ ఎంట్రన్స్లో ఉన్నాం చూడండి. ఇదిగో ఇదైతే హాస్టల్ ఆటో, ఇప్పుడు చూపెడుతున్నాను చూడండి. ఇదైతే హాస్టల్ ఆటో. ఇప్పుడు ఇక్కడ మనం దిగి ఇక్కడ అయితే ఇప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ బాబు ఇక్కడ ఉన్నాడు. మాకైతే తొమ్మిది గంటలకు రమ్మన్నారు, కానీ ఇప్పుడైతే టైం పావుతొక్క పన్నెండు అయిపోతుంది. మరి మేడం గారు ఎలా రిసీవ్ చేసుకుంటారు?
మా బుడ్డోడు నవ్వుకొని వచ్చేస్తున్నాడు వీడు. అమ్మాయి అమ్మాయి అమ్మ, ఈడు ఆనందం చూడు. సరే ఇంటికి వచ్చేస్తావురా నువ్వు? సెలవులు లేవట కదా మీకు? సెలవులు లేవట. ఎవరు చెప్పారు? మేడం గారు లేవు, అబ్బాయికి పంపించమంటున్నారు. సెలవులు లేవురా. ఎంత లేవు, మళ్ళీ మీకు స్పెషల్ క్లాసులు అట. అబ్బా కాదు, నువ్వు భాష
ఎప్పుడు అయిపోయి ఎప్పుడు అయిపోయి క్లాసులు?
క్లాసులు అయిపోవడం కాదు, నువ్వు బాగా చదవలేదట కదా. మళ్ళీ నీకు స్పెషల్ క్లాసులు పెట్టి మళ్ళీ సమ్మర్ అంతా బాగా నేర్పుతారట నీకు. సరేనా? అందుకే ఉంచేద్దామని ఇదిగో నీకు బట్టలు కొనిచ్చి వెళ్ళిపోతాం మళ్ళీ మేము.
అవ్వ.
అబ్బా అంటే వీటి నువ్వు ఎగ్జామ్స్ బాగా రాయలేదట కదా.
క్లాసులు
నీకు ఎన్ని వచ్చాయి మార్కులు? ఐదు వచ్చాయట చెప్పారులే, ఐదు మార్కులు వచ్చాయట కదా నీకు, లేదా? అందుకే నీకు ఇప్పుడు మేడం గారు పంపించామంటున్నారు. అబ్బా అంటాడు మళ్ళీ, నిజంగా మేడం గారు పంపించారట నీకు.
ఒక్కొక్కసారి రాలేదు ఈరోజు.
ఫ్రెండ్స్, ఇది బాయ్స్ హాస్టల్ అంట. హాస్టల్ నుంచి మళ్ళీ స్కూల్కి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే పిల్లలకి తీసుకొని స్కూల్ ఏమో ఎదురుందట, మేడమ్స్ అక్కడ ఉన్నారు. హాస్టల్ దగ్గర నుంచి అయితే మా ఫ్రెండ్ వాళ్ళ బాబు తీసుకెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక మేడం గారు ఏం చెప్తారో చూడాలి. రే, మీ మేడం గారు ఖచ్చితంగా నీకు పంపించారా?
పంపిస్తారు పంపిస్తారు.
నీకు పంపించదు ఖచ్చితంగా మీ మేడం. నువ్వు బాగా చదవలేదట కదా, నీకు రెండు సబ్జెక్టులు ఉండిపోయాట తెలుసా నీకు ఆ విషయం?
ఆ ఐదు సబ్జెక్టులు ఎప్పుడు అయిపోయాయి? ఎప్పుడు అయిపోయాయి?
ఐదు సబ్జెక్టులు ఎప్పుడు అయిపోయా నీకు?
ఆ.
అందులోనే రెండు సబ్జెక్టులకి జీరో మార్క్స్ వచ్చాయట. ఇప్పుడు మీ మేడం గారు ఖచ్చి నీకు మీ మేడం గారు ఖచ్చితంగా సమ్మర్ హాలిడేస్కి పంపించారు చూడు నీకు.
పంపిస్తే పంపిస్తే
పంపించారమ్మా, నీకు ఇక్కడ ఉంచేస్తారు చూడు. ఇప్పుడు ఇప్పుడు మీకు మీ నాన్నగారికి ఎందుకు రమ్మన్నారు అనుకున్నా విషయం చెప్పేసి మళ్ళీ నీకు సమ్మర్ అంతా క్లాసెస్ చెప్తారట. చింటూ, నిద్ర మత్తు తగ్గలేదా ఇంకా? ఏం తింటావు? బిర్యానీ తింటావా? అవి పెంచుతున్నారు చింటూ అవి. అదే మన ఊర్లో అంటే పట్టించుకుంటావు కదా చింటూ. ఎలా ఉన్నాయి? బాగున్నాయా? చూసా ఎంత ఎంత ఉన్నాయా?
మనం పెంచుతూ పెంచుతూ మనం పెంచుతూ పెంచుతూ
మేత వేస్తారా? మేత వాటికి మేత వేస్తారు. మేత ఉంటుంది వాటికి. ఫుడ్ పెడతారు, ఫుడ్ పెడతారమ్మా.
చింటూ ఇంకోటి కావాలా లాలీపాప్?
తిను తిను కాదు.
చాలా పక్కన పెట్టింది.
ఎలా ఉంది చింటూ?
బాగుంది.
బాగుందా లాలీపాప్?
బాగుంది.
హోటల్ ఎలా ఉంది?
బాగుంది.
హోటల్ బాగుందా? నచ్చిందా? ఇక్కడ ఉండిపోతావా? ఉండిపోతావా ఇక్కడ? ఇక్కడ ఉండిపోతావా, ఇంటికి వెళ్ళిపోతావా?
తగ్గానా నీకు?
అరే నీకు కావాల్సింది తిను, సరేనా? ఫీసెస్ ఆపండి సిస్టర్, అక్కడ వేయండి.
వేసాను, కొంచెం వేస్తాను, తింటే కదా.
వాడు ఉంటారు
మాకు వెళ్ళదు.
జరగదు.
ఇంకేమైనా?
అంతే, నేను బిల్స్ తీసుకోవచ్చు. చింటూ ఎలా ఉన్నాయి? చింటూ ఎలా ఉన్నాయి? బాగున్నాయా? అలాగే అటే పేర్లు. కానీ ఇది బాగుంది చూడు డార్లింగ్, నువ్వు కూడా ఇలా గ్లాస్ పెట్టించు డార్లింగ్ ఇంటి దగ్గర.
ఫోటో తీయాలి.
ఎలా తీయాలి? తీసుకెళ్ళిపోదమ్మా చింటూ, మంద తీసుకెళ్ళిపోవచ్చా? బాగున్నాయా? ఎలా ఉన్నాయి? మన గడ్డలో నిల్లడి చేపలు ఉంటాయా? మన గడ్డలో నిల్లడి చేపలు ఉంటాయా?